గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి Aasara పెన్షన్ల బడ్జెట్ను రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ ఎన్ని జిల్లాలకు ఈ బడ్జెట్ను రిలీజ్ చేశారు అంటే ఎనిమిది ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి ముప్పై జిల్లాలకు ఈ Aasara పెన్షన్లను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ ఎనిమిది జిల్లాలు ఏ ఏ జిల్లాలు మరియు Aasara పెన్షన్లు రిలీజ్ కాని జిల్లాలు ఏంటి అన్న వివరాలను మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ముందుగా మనకు వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఇక్కడ జిల్లాలకు ఈ Aasara పెన్షన్లను రిలీజ్ చేయడం అనేది జరిగింది. అంటే వరంగల్ పరిధిలో కొత్తగా ఏర్పడేటువంటి హన్మకొండ కానివ్వండి, జనగాం కానివ్వండి, భూపాలపల్లి కానివ్వండి, మహబూబాబాద్ కానివ్వండి, ములుగు కానివ్వండి, ఈ అన్ని జిల్లాలకు Aasara పెన్షన్లు వరంగల్ జిల్లా పరిధిలో రిలీజ్ కావడం అనేది జరిగింది. ఆ తర్వాత మెదక్ నుంచి విడిపడినటువంటి సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాలకు కూడా ఈ Aasara పెన్షన్లు రిలీజ్ అయ్యాయి. రంగారెడ్డి జిల్లాలోని మల్కాజ్గిరి మరియు వికారాబాద్ జిల్లాలకు రిలీజ్ కావడం అనేది జరిగింది. మహబూబ్ నగర్ జిల్లా నుంచి విడిపడినటువంటి గద్వాల, నాగర్ కర్నూలు, నారాయణపేట, వనపర్తి ఈ జిల్లాలకు కూడా Aasara పెన్షన్లను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇక ఖమ్మం జిల్లాకు సంబంధించి కొత్తగూడెం జిల్లాకు కూడా ఈ Aasara పెన్షన్లను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇక ఆదిలాబాద్ జిల్లా పరిధి నుంచి విడిపడినటువంటి ఆసిఫాబాద్, మంచిర్యాల్, నిర్మల్ జిల్లాలకు కూడా ఈ Aasara పెన్షన్లు రిలీజ్ కావడం అనేది జరిగింది. ఇక కరీంనగర్ జిల్లా పరిధిలో కొత్త జిల్లాలుగా ఏర్పడినటువంటి జగిత్యాల, పెద్దపల్లి, సిరిసిల్ల జిల్లాలకు కూడా ఈ Aasara పెన్షన్లను రిలీజ్ చేయడం అనేది జరిగింది. లాస్ట్గా నల్గొండ జిల్లా పరిధిలో కొత్త జిల్లాలు అయినటువంటి సూర్యాపేట, యాదాద్రి భువనగిరి జిల్లాలకు కూడా ఈ Aasara పెన్షన్లు రిలీజ్ కావడం అనేది జరిగింది. టోటల్గా ఎనిమిది ఉమ్మడి జిల్లాల పరిధిలో ఏర్పాటైనటువంటి ముప్పై జిల్లాలలో ఈ Aasara పెన్షన్లు ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు రిలీజ్ కావడం అనేది జరిగింది. ఈ పెన్షన్లను ఈ రోజు నుంచి ఇక్కడ ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు డిస్పాచ్ చేయడం అనేది జరుగుతుంది. పోస్టల్ ద్వారా అందించడం అనేది జరుగుతుంది. ఇక ఇక్కడ బ్యాంక్ అకౌంట్ల ద్వారా తీసుకునేటువంటి వారికి కూడా ఇక్కడ వారి వారి అకౌంట్లో ఈ Aasara పెన్షన్లను డిపాజిట్ చేసినట్టుగా ప్రభుత్వం తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు ఈ రోజు నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఇస్తారు, వెళ్ళి తీసుకోండి. ఇక ఈ Aasara పెన్షన్లు రిలీజ్ కాని జిల్లాలు ఏంటి అంటే రెండు జిల్లాల్లో ఈ Aasara పెన్షన్లు రిలీజ్ కాలేదు, రెండు ఉమ్మడి జిల్లాల్లో రిలీజ్ కాలేదు. ఒకటి హైదరాబాద్ జిల్లాలో ఈ Aasara పెన్షన్లు రిలీజ్ కాలేదు, రెండవది నిజామాబాద్ జిల్లా పరిధిలో ఈ Aasara పెన్షన్లను రిలీజ్ చేయడం అనేది జరగలేదు. రేపు కానీ ఎల్లుండి కానీ ఈ రెండు జిల్లాల్లో ఈ Aasara పెన్షన్లను రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది మీరు గమనించాలి.
ఈ తెలంగాణకు సంబంధించి వెల్ఫేర్ స్కీమ్స్, Aasara పెన్షన్లు కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, రైతు బంధు కానివ్వండి, రాజీవ్ యువ వికాసం కానివ్వండి, ఎలాంటి స్కీమ్కు సంబంధించి న్యూ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేస్తుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetraను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.